హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి పచ్చి రొయ్యల మసాలా గ్రేవీ చేస్తున్నానండి. పచ్చి royyala curry చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఎమ్మిగా వచ్చింది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పచ్చి రొయ్యలు స్మెల్ వస్తాయి కదా అనేసి అస్సలు అనుకోకండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. సో రొయ్యలు వచ్చేసి నేను హాఫ్ కేజీ వరకు చూపిస్తున్నానండి ఈ వీడియోలో. రొయ్యల్ని కాస్త వాటర్ యాడ్ చేసేయండి, కూల్ వాటరే యాడ్ చేసేయండి. కూల్ వాటర్ యాడ్ చేసేసి ఫ్రెష్గా క్లీన్గా నీట్గా కడిగేసుకోండి. ఒకసారి వాటర్ యాడ్ చేసేసి ఒకసారి కలిగేసి కడిగేసేయండి. అందులో చెత్త చెదరం అంతా వాటర్ పైన తేలుతూ ఉంటుంది చూడండి. ఒకసారి నీట్గా క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసేసుకొని ఆ వాటర్ని పడేసేయండి. మళ్ళీ ఫ్రెష్గా ఈ వాష్ చేసేసుకున్న తర్వాత కాస్త సాల్ట్ యాడ్ చేసేయండి. సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి పిసికేసేయండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనం మామూలుగా ఫిష్ని ఏ విధంగా క్లీన్ చేసేసుకుంటామో వీటిని కూడా అలానే క్లీన్ చేసేసేయండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి రొయ్యల్ని పిసికేసేయండి. అలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల లోపల ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కొంచెం స్మెల్ అనేది ఏదైనా ఉన్నా కూడా తొందరగా బయటకు వచ్చేస్తుంది. సో అందుకనేసి సాల్ట్ యాడ్ చేయడం యాడ్ చేసేసి నీట్గా వాష్ చేసేసేయండి. ఇలా సాల్ట్ యాడ్ చేసి పిసికేసిన తర్వాత వాటర్ యాడ్ చేసేసేయండి. వాటర్ యాడ్ చేసేసి క్లీన్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత చూడండి వాటర్ ఏ విధంగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. ఇప్పుడు దాన్ని ఈ జల్లెట్లోకి తీసేసుకోండి, వాటర్ టోటల్ పోయేలా. సాల్ట్ వేసి వాష్ చేస్తేనే అందులో ఉన్న డర్టీ వాటర్ మొత్తం బయటకు వస్తాయండి. సో సాల్ట్ వేసిన తర్వాత కూడా టూ త్రీ టైమ్స్ వాష్ చేయండి. అలా వాటర్ కలర్ కొంచెం వైట్గా వచ్చేదాకా వాష్ చేసేసేయండి. వాష్ చేసేసి ఒక జల్లెట్లో వేసేసి ఒక టూ మినిట్స్ వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత వేరే గిన్నెలో వేసేసేయండి. వేరే గిన్నెలో ఇలా వేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి చూడండి ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ టోటల్ బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. మనం సపరేట్గా వాటర్ యాడ్ చేసేసి ఆ వాటర్లో ఈ రొయ్యల్ని ఉడికించాల్సిన అవసరం ఏం లేదండి. హీట్ తగులుతూ ఉన్న కొద్దీ ఆ వాటర్లో ఉన్న అది సారీ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయండి. సో హాఫ్ కేజీ రొయ్యలకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. పక్క సైడ్ ఇంకో స్టవ్ పైన సరిపడా ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హోల్ గరం మసాలా, సాజీరా అవన్నీ యాడ్ చేస్తున్నానండి. ఇలాచి యాడ్ చేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత బగారాకు వేసానండి. బగారాకు వేసిన తర్వాత కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కన గ్యాస్ స్టవ్ పైన చూడండి, ఇంకో పక్కన అది ఆయిల్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇటు సైడ్ అదన్నీ ఆయిల్లో హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి.
యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి నేను ఎక్కువగానే తీసేసుకున్నాను, ఎందుకంటే మనకి రొయ్యల గ్రేవీ కావాలి కాబట్టి ఆనియన్ క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసేసుకున్నాను. నేను వచ్చేసి హాఫ్ కేజీకి బిగ్ సైజు ఫోర్ తీసేసుకున్నానండి ఆనియన్స్. సో కలిపేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆ పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ని ఒకసారి కలిపేసేసుకోండి. ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి మనం ఎక్కువ తీసేసుకున్నాం కదండి, సో అవి తొందరగా ఆయిల్లో ఫ్రై అవ్వవు. సో అందుకనేసి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆయిల్లో తొందరగా ఫ్రై ఫ్రై అయిపోతాయి ఈ ఆనియన్స్. సో అలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి లైట్గా ఫ్రై అయ్యాయండి. లైట్గా వే వేగాయి ఆనియన్స్ పచ్చిమిర్చి. సో ఇటు సైడ్ వచ్చేసి చూడండి రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా అండి. సో ఇప్పుడు కాస్త ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేసేసి ఒక వన్ మినిట్ కుక్ అవ్వనివ్వండి, ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి ఈ రొయ్యలు. ఓన్లీ వన్ మినిట్ ఉంచితే సరిపోతుందండి, ఇంక ఎక్కువ ఏం అవసరం లేదు. అలా రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేదాకా గ్యాస్ని సిమ్లో ఉంచేసి మొత్తం తీసేసేయండి. వాటర్ టోటల్ వాటర్ రొయ్యల్లో ఉన్న టోటల్ వాటర్ తీసేసేయండి, ఇంకిపోయేలా చేయండి. ఇంకిపోయిన తర్వాత కాస్త ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ వేసేసిన తర్వాత ఒక one or two minutes fry చేసేసేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇటు సైడ్ చూడండి ఆనియన్ పచ్చిమిర్చి వేగాయా ఒక్కసారి చూడండి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాయండి. ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా ఆనియన్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత అందులోనే మనం ఇందాక ఆయిల్ తీసేసిన వాటర్ సారీ వాటర్ తీసేసిన రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యల్ని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి మంచిగా. ఇప్పుడు వేయడం వల్ల ఆనియన్తో పాటు ఈ రొయ్యలు కూడా ఆయిల్లో కుక్ అవుతాయండి. సో అందుకనేసి ఫ్రై అవుతాయి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేసేయండి. అలానే టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి లైట్గా ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఇంకాస్త ఫ్రై అవ్వనివ్వండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి. పీస్ అనేది ఎంత ఆయిల్లో ఫ్రై అయిపోతే అంత గట్టిగా వస్తుందండి, లేకపోతే లూజ్ లూజ్ అయిపోయి అంత టేస్టీగా అనిపించదు. సో అందుకనేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు అల్లం యాడ్ చేస్తున్నానండి నేను. అల్లం యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. అడుగు అంటుకోకుండా చూసుకోండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచండి, మరీ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తేనే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి రొయ్య పీస్ అనేది. సో ఎక్కువ ఆయిల్లో వేంపనీకే ట్రై చేయండి.
అల్లం వేసిన తర్వాత అల్లం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసేయండి. కుక్ చేసేసి ఒక వన్ మినిట్ ఉంచేసేయండి. వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, అల్లం కూడా ఆయిల్లో కుక్ అవుతూ ఉంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు పసుపు తీసేసుకున్నాను. పసుపు కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేయండి. అడుగు అంటుకోకుండా చూసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి టమాటా పీసెస్ యాడ్ చేస్తున్నాను. టమాటా పీసెస్ వచ్చేసి నేను నార్మల్ సైజువి టూ టమాటోస్ తీసేసుకున్నాను. టూ టమాటోస్ తీసేసుకొని అవి ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి టమాటోస్. సో ఆ కట్ చేసుకున్న పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసేసి ఆయిల్లో మంచిగా కుక్ అవ్వనివ్వండి అవి కూడా. ఇలా యాడ్ చేసి కలిపేసిన తర్వాత మూత క్లోజ్ చేసేసేయండి. మూత క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలుతూ కనిపిస్తుందో. ఒక్కసారి కలిపేసేయండి. అడుగు అంటుకోకుండా మంచిగా కలిపేసేయండి ఒకసారి. ఇలా టమాటా కుక్ అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు ఎండుకారం యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ చూసి వేసుకోండి. మనం ఫస్ట్ ఆనియన్ వేగేటప్పుడు వేసాం కదా సాల్ట్, సో అది ఇది కాస్త చూసి వేసేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ మసాలాకి ఆ ఆయిల్ పట్టేలాగా టోటల్ కలిపేసేయండి. మనం వేసిన టోటల్ మసాలాల మసాలా కారం అదంతా టోటల్ పీసెస్కి పట్టేలాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా కలిపేసేయండి. కలిపేసి ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి టూ మినిట్స్ ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఆయిల్లో ఆ మసాలాలన్నీ కుక్ అవుతూ ఉంటాయి. టమాటో కూడా కుక్ అవుతూ ఉంటుంది. ఇంకా కాస్త కొంచెం లైట్గా వేగ వేగనివ్వండి ఆ రొయ్య పీసెస్ని. సో ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి పీసెస్, రొయ్య పీసెస్ ఫ్రై అవుతున్నాయండి, మంచిగా అయిపోయాయి. సో ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేయండి. కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి కొంచెం ఎక్కువగానే తీసేసుకోండి, మరీ హెవీగా ఏం అవసరం లేదు, నార్మల్గా తీసేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత ఆ కొత్తిమీర కూడా ఆయిల్లో కుక్ అయ్యేలాగా కొంచెం ఆ ఫ్లేవర్ అనేది పీసెస్కి పట్టేలాగా ఒక వన్ హాఫ్ మినిట్ ఉంచేసేయండి. హాఫ్ మినిట్ ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. హాఫ్ మినిట్ ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది పీసెస్కి పట్టేలాగా కలిపేసేయండి. లో ఫ్లేమ్లో ఉంచేసి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. హాఫ్ మినిట్ సరిపోతుంది. చూడండి, royyala curry అనేది రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది రైస్లోనే కాదు, చపాతీలోనైనా పూరి అయినా పూరీలోనైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.